Hello friends, welcome back అండి. ఈరోజు meeshoలో ఒక five మీటర్స్ kurthi fabric అయితే తీసుకున్నానండి. ఇది five metres kurti fabric three hundred four rupees అయితే పడిందనమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యాటర్న్ మొత్తం కూడా ప్రింటెడ్ అనమాట. ఫ్యాబ్రిక్ ఫైవ్ మీటర్స్ ఉంది. ఈ ఈ ఫ్యాబ్రిక్ పైన మొత్తం కూడా మెరూన్ ఫ్లవర్తోని ప్రింటెడ్ డిజైన్ అనమాట ఇదంతా కూడా. ఈ మెటీరియల్ వచ్చేసి ఫైవ్ మీటర్స్ కాబట్టి ఇది మనము డ్రెస్ లాగైనా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే పిల్లలకైనా ఫ్రాక్స్ లాగా స్టిచ్ చేయించవచ్చు అనమాట. ఇది నైట్ డ్రెస్ కానీ లేదంటే నైటీ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మందంగా సమ్మర్లో కాటన్ ఫ్యాబ్రిక్స్ తోనే పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించాలన్నా కానీ ఇలా ఒకసారి ట్రై చేయొచ్చు అనమాట. తక్కువ కాస్ట్లో ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ వస్తుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉందన్నమాట. ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్తోనే నేను పిల్లలకి ఫ్రాక్ కుట్టించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఫ్రాక్ అనేది ఈ విధంగా మనకి నచ్చిన స్టైల్లో స్టిచ్ చేయించవచ్చు అనమాట. పిల్లలకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో కాటన్ కాబట్టి ఇది కంఫర్టబుల్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. స్టిచ్ చేయించిన తర్వాత అయితే ఈ ఫ్యాబ్రిక్తోని ఫ్రాక్ అయితే సూపర్గా వచ్చిందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా నేను వీడియోలో మెన్షన్ చేస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.